హాయ్ హలో ఆల్, నమస్తే, welcome to film facts. నేను మీ సమ్రాట్ ఇన్ telugu now. అందరూ వెయిట్ చేస్తున్న power star Pawan Kalyan movie O G, young director Sujeeth దర్శకత్వంలో రాబోతున్న ఈ సినిమా సెప్టెంబర్ ట్వంటీ ఫస్ట్ తన ప్రీ రిలీజ్ ఈవెంట్ అయితే సక్సెస్ఫుల్గా జరుపుకుంది. ఎంత పెద్ద వర్షం పడినా ఓజీ లుక్లో power star Pawan Kalyan fans కోసం స్టేజ్ పైకి అయితే వచ్చేసారు. అయితే దీంట్లో అనుకోని విధంగా పవర్ స్టార్ కొన్ని మాటలైతే అనేశారు. ఇలాంటి డైరెక్టర్, ఇలాంటి యంగ్ టాలెంటెడ్ డైరెక్టర్ కనుక నాకు ముందే వచ్చుంటే పాలిటిక్స్లోకి నేను వచ్చేవాడినే కాదు అని స్టేట్మెంట్ అయితే ఇచ్చేశారు. అంటే ఇప్పుడు వరకు ఆయన కెరియర్లో ఇంత మంచి డైరెక్టర్ లేరనా, ఇంత మంచి సినిమా చెయ్యలేదనా, ఓజీ లాంటి సినిమా ఇప్పటి వరకు ఆయన కెరియర్లో లేదనా, ఇది వరకు సినిమాలన్నీ వేస్టే అన్నట్ట, అసలు దేనికి స్టేట్మెంట్ అన్నారో తెలియదు. కానీ ఒకటైతే పక్క, ఆయన కాన్ఫిడెంట్, ఆయన ఆయన నమ్మకం ఇది సూపర్ డూపర్ హిట్ ఇస్తుంది. సుజీత్ నా వీర అభిమాని. చిన్నప్పుడే జానీ సినిమాకి నా హెయిర్ బ్యాండ్ పెట్టుకొని వాళ్ళ అమ్మ కొడితే గానీ ఆ బ్యాండ్ దాస్తే గానీ ఆ బ్యాండ్ని మర్చిపోలేదు సుజీత్. అలాంటి ఒక ఫ్యాన్తో నేను డైరెక్షన్ చేయించుకొని ఈ ఓజీ సినిమాని నేను చేశాను. సో నేను వెయిట్ చేస్తున్నాను మీలాగా, అండ్ ఈ మూవీ మీ అందరినీ షాక్లో ఉంచుతుంది అని చెప్పారు పవన్ కళ్యాణ్. సో చూడాలి ఓజీ ఎంతమందిని ఎంత షాక్లో ఉంచుతుందో ఈ సెప్టెంబర్ ట్వంటీ ఫిఫ్త్న.